యూట్యూబ్ ఇప్పుడందరూ వీడియోలు చూడటానికే కాదు, తమకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోవటానికి కూడా వాడుతున్నారు కదా.
అవును, చాలా పెద్ద వేదికైపోయింది.
ఈరోజు మనం YouTube క్రియేటర్ గైడ్ ఛానల్ నుండి వృద్ధి వరకు అనే ఒక ఆధారాన్ని తీసుకున్నాం. దీని నుంచి అసలు విషయాలేంటో చూద్దాం.
మంచి ఆలోచన. యూట్యూబ్ కేవలం సరదా కాదు, ఇది చాలా మందికి కెరియర్ కూడా. ఈ గైడ్లోని ముఖ్యమైన స్టెప్స్ ఏంటో చూద్దాం పదండి.
సరే, అయితే మొదటి అడుగు ఛానల్ స్టార్ట్ చేయడం. గూగుల్ అకౌంట్ ఉంటే చాలంటున్నారు.
అవును, చాలా సులభం.
అయితే అక్కడ పర్సనల్, బ్రాండ్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి కదా. మామూలుగా సింగిల్ క్రియేటర్కి బ్రాండ్ ఖాతా ఎందుకు? దానివల్ల లాభమేంటి?
మంచి ప్రశ్న అడిగారు. గైడ్ ప్రకారం బ్రాండ్ ఖాతా అంటే మీ గూగుల్ పేరు కాకుండా ఛానల్కి వేరే పేరు స్పెషల్గా పెట్టుకోవచ్చు.
ఓ,
ఇంకా భవిష్యత్లో ఎవరికైనా ఇవ్వాలనుకున్నా, లేదంటే ఒకటికన్నా ఎక్కువ మంది మేనేజ్ చేయాలన్నా అప్పుడు బ్రాండ్ ఖాతా చాలా ఉపయోగపడుతుంది.
అంటే ఛానల్ యాజమాన్యం కూడా మార్చొచ్చా? అది బావుంది.
అవును, నిర్వహణ తేలికవుతుంది అన్నమాట.
సరే, ఛానల్ క్రియేట్ చేశాం, కానీ దాన్ని ఎవరు చూస్తారు? ఆకర్షణీయంగా మార్చాలి కదా. అదే కస్టమైజేషన్ అనుకుంటా.
ఖచ్చితంగా. ఫస్ట్ ఇంప్రెషన్ చాలా ముఖ్యం. యూట్యూబ్ స్టూడియోలో లేఅవుట్, బ్రాండింగ్, బేసిక్ ఇన్ఫో అన్ని మార్చుకోవచ్చు.
బ్రాండింగ్ అంటే ప్రొఫైల్ పిక్చర్ లాంటివా?
అవును, ప్రొఫైల్ పిక్చర్, ఛానల్ బ్యానర్. ఆ బ్యానర్ చూడండి, అది ఫోన్లోనే కాదు టీవీ స్క్రీన్ మీద కూడా సరిగ్గా కనిపించాలి. అందుకే సైజులు కూడా ఇచ్చారు గైడ్లో.
అంటే కనీసం 2048 into 1152 pixels అంటున్నారు.
కరెక్ట్. ఇంకా వీడియో వాటర్మార్క్, ఇవన్నీ ఛానల్కి ఒక లుక్ ఇస్తాయి. ఛానల్ దేని గురించో చెప్పే డిస్క్రిప్షన్ కూడా, అదెంత ముఖ్యమో.
నిజమే, కొత్త వాళ్ళని అట్రాక్ట్ చేయాలంటే డిస్క్రిప్షన్ బావుండాలి.
అంతేకాదు, సర్చ్లో రావడానికి కూడా హెల్ప్ అవుతుంది.
ఓకే, ఛానల్ చూడటానికి బావుంది. మరి కంటెంట్? క్రియేటర్గా ఎదగడానికి గైడ్ ఏమైనా టిప్స్ ఇస్తుందా?
ఇక్కడే అసలు పని మొదలవుతుంది. గైడ్ చాలా చెబుతోంది. ఒకటి, సరైన నీష్, అంటే మీకంటూ ఒక సబ్జెక్ట్ ఉండాలి.
రైట్.
తర్వాత క్వాలిటీ కంటెంట్, అంటే ఆడియో, వీడియో బాగుండాలి. క్రమం తప్పకుండా వీడియోలు పెట్టడం, అంటే కన్సిస్టెన్సీ.
ఆ కన్సిస్టెన్సీ గురించి అంతా చెప్తారు.
అవును. ఇంకా కీవర్డ్స్ వాడటం, థంబ్నెయిల్స్, టైటిల్స్ అట్రాక్టివ్గా పెట్టడం, ముఖ్యంగా ఆడియన్స్తో ఇంటరాక్ట్ అవ్వడం.
ఆడియన్స్తో ఇంటరాక్షన్ అంటే కామెంట్స్కి రిప్లై ఇవ్వడమా?
అవును, అది కూడా. వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోవడం. గైడ్ అనలిటిక్స్ వాడమని కూడా బాగా చెప్తోంది.
అనలిటిక్స్, ఏ వీడియో బాగా ఆడుతుంది, ఏది ఆడట్లేదు అని తెలుసుకోవడానికి కదా?
సరిగ్గా చెప్పారు. దాన్ని బట్టి మనం మార్పులు చేసుకోవచ్చు. ఇదొక లెర్నింగ్ ప్రాసెస్ అన్నమాట. ఎప్పటికప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి.
కరెక్ట్. సరే, ఇవన్నీ చేశాక అందరూ ఎదురుచూసేది డబ్బు సంపాదించడం. మానిటైజేషన్ గురించి ఏముంది గైడ్లో?
అర్హత సాధించిన తర్వాత, అంటే కొన్ని వ్యూస్, సబ్స్క్రైబర్స్ వచ్చాక యాడ్స్ ద్వారా, మెంబర్షిప్స్ ద్వారా ఇలా సంపాదించుకోవచ్చు అనుంది.
అంటే కొంచెం టైం పడుతుంది.
అవును, దానికి టైం, ఎఫర్ట్, ఆడియన్స్ బేస్ కావాలి. అందుకే గైడ్ ఏం చెప్తుందంటే, ముందు కంటెంట్, ఆడియన్స్ మీద ఫోకస్ పెట్టండి, డబ్బు విషయం తర్వాతొస్తుంది అని.
నిజమే, పునాది గట్టిగా ఉండాలి. సో మొత్తంగా చూస్తే ఛానల్ క్రియేట్ చేయాలి, దాన్ని బాగా తీర్చిదిద్దాలి, మంచి కంటెంట్ రెగ్యులర్గా పెడుతూ ఆడియన్స్తో కనెక్ట్ అవ్వాలి. అంతేనా?
అంతే. ఈ గైడ్లైన్స్ ఒక స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. అసలు సక్సెస్ అనేది ఆడియన్స్ ఏం కోరుకుంటున్నారో గమనిస్తూ, ప్రయోగాలు చేస్తూ మనల్ని మనం మెరుగుపర్చుకోవటంలోనే ఉంది.
నేర్చుకునే తపనుండాలంటారు.
ఖచ్చితంగా. అదే క్రియేటర్ని ముందుకు నడిపిస్తుంది.
అయితే ఈ గైడ్లో చెప్పినట్టు టెక్నికల్గా అంతా పర్ఫెక్ట్గా చేసినా వేల ఛానల్స్ మధ్య మనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలంటే ఆ క్రియేటర్ అసలైన వాయిస్, వాళ్ళ యూనీక్ పర్స్పెక్టివ్, అది ఎంత ముఖ్యమనే ప్రశ్న వస్తుంది కదా. దాని గురించి ఆలోచించాలి మరి.
హౌస్ రెంటల్ ఏజెన్సీ వారిది. SHIVA HOUSE RENTAL AGENCY స్వాగతం పలుకుతోంది. మా సరికొత్త అద్దె ఇళ్ల వివరాల కోసం వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. తద్వారా మేము కొత్త వీడియోలు పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. మరిన్ని వివరాల కోసం లేదా మీ అవసరాలను చర్చించడానికి మా ఏజెంట్ శివా గారిని సంప్రదించండి. 8500701521. ధన్యవాదాలు.